హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Shannu Vlogs and Tips. అందరూ బాగున్నారండి? ఈరోజు వీడియోస్ వీడియోలో వచ్చేసి అసలు కుబేరుడు ఎవరు, ఆయన ధనాధిపతి ఎలా అయ్యాడు అనేది ఈ వీడియోలో మనందరం తెలుసుకుందామండి. వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రతి ఇంట్లో కుబేర స్థానం ఏది అనేది చూసుకుని బీరువాలు, డబ్బు దాచే లాకర్లు, నగలు లాంటివి ఉంచుతారు. కుబేరుడి కరుణ ఉంటే ఆ ఇంట్లో ఎలాంటి లోటు ఉండదని మన పూర్వీకులు చెప్తా ఉంటారు. అసలు ఇంతకు ఈ కుబేరుడు ఎవరు? బ్రహ్మ కుమారుడైన పులస్త్యుని మనవడు విశ్రవసు ఇలిబిలకు జన్మించాడు. రావణ, కుంభకర్ణ, విభీషణులు విశ్రవసుడికి మరో భార్య వల్ల అయితే జన్మించారు. అసలు కుబేరుడి పాత్ర ప్రాముఖ్యత ఏమిటి? ఒకసారి దేవతలు కుబేరుడి తరపున వరుణుకు వరుణుడు యాగం చేసి సముద్రుడికి నదులకు అధిపతిని చేయగా అవి ఇతనికి ఎంతో సంపదని ఇచ్చాయి. శివుడు కూడా కుబేరుడికి స్నేహితుడయ్యాడు. లంకా నగర రాజు కుబేరుడు బ్రహ్మను గూర్చి తపస్సు చేయగా బ్రహ్మ ప్రత్యక్షమై వరం కోరుకోమని అడిగాడు. అప్పుడు కుబేరుడు అన్ని దిక్కులను పాలించేవాడని కావాలని, సంపదకు అధిపతిని కావాలని అయితే కోరుకుంటాడు. అప్పుడు బ్రహ్మ కుబేరుడికి ఆ వరాలను కూడా ప్రసాదిస్తాడు. కుబేరుడు తన తండ్రికి తాను పొందిన వరాలను గూర్చి చెప్పి తనకు నగరం నిర్మించమని అయితే అడుగుతాడు. అప్పుడు విశ్రవసుడు దక్షిణ సముద్రంలో లంకా నగరాన్ని నిర్మిస్తాడు. అప్పటి నుండి కుబేరుడు లంకా నగరంలో అయితే నివసిస్తాడు. బ్రహ్మ నుండి సంపదతో పాటు పుష్పక విమానం కూడా అయితే పొందుతాడు. రావణుని లంక. విశ్రవసునకు మరో భార్య వల్ల జన్మించిన రావణుడు బ్రహ్మ నుండి ఎన్నో వరాలు అయితే పొంది తన సైన్యంతో కుబేరునిపై దండెత్తి లంకా నగరానికి అధిపతి అవుతాడు. అప్పుడు కుబేరుడు గంధమాదనం పైకి వెళ్ళి అలకాపురిని నిర్మించుకొని అక్కడే నివసిస్తూ ఉంటాడు. రావణ కుబేరుల యొక్క యుద్ధం. రావణుడు దేవతల్ని, బ్రాహ్మణుల్ని హింసిస్తుండగా వారు మహావిష్ణువునైతే ఆశ్రయిస్తారు. ఇది తెలిసిన కుబేరుడు తన సోదరుడైన రావణుడిని నీతిగా జీవించమని తన మనిషితో అయితే కబురు పంపుతాడు. అయితే కుబేరుడు పంపిన మనిషి చెప్పిన మాటలకు కోపం చేసుకుని రావణుడు అతనిని నరికివేయడమే కాక ముందుగా కుబేరునిపై దండెత్తి కుబేరుణ్ణి ఓడిస్తారు. అయితే రావణుడి చేతికి కుబేరుడు దొరకకుండా యక్షులు ఓ విమానంలో కుబేరుణ్ణి అయితే తీసుకువెళ్తారు. కుబేరుడు ఊసరవెల్లిగా మారిన సంఘటన పురాణాల్లో అయితే ఉంది. మరుత్త మహారాజు మహేశ్వర యజ్ఞం చేస్తూ ఇంద్ర, కుబేర, వరుణ, యములు ఆహ్వానిస్తాడు. అదే సమయంలో రావణుడు తన జైత్రయాత్ర ముగించుకొని ఈ యాగానికైతే వస్తాడు. అప్పుడు అక్కడున్న ఇంద్ర, కుబేర, వరుణ, యములు కొన్ని జంతువులైతే జంతువుల రూపాల్లోకైతే మారిపోతారు. కుబేరుడు ఊసరవెల్లిగా అయితే మారుతాడు.
పురాణాల ప్రకారం కుబేరునికి కొన్ని శాపాలైతే ఉన్నాయి. ఒకసారి పార్వతి శివుని తొడపై కూర్చొని ఉండగా కుబేరుడు ఈర్ష్యతో చూస్తాడు. అప్పుడు అది గమనించిన పార్వతి ఇతడి కన్ను పోయేటట్టు శపించింది. కుబేరుడు శాప విమోచనం కోరగా ఆ కన్ను గర్వకన్నుగా మారుతుందని శాప విమోచనం కలిగిస్తుంది. అలాగే ఇంకొకసారి కుబేరుని అనుచరుడైన మణిమానుడు అగస్త్యుని తలపై ఉమ్మివేయగా ఇతడు ఇతని సైన్యము ఓ మానవునిచే చంపబడతారని అందుకు నీవు దుఃఖిస్తావని అయితే శపిస్తాడు. అలాగే ఒకసారి అనుచరుడైన భీమసేనుడు సౌగంధిక పుష్పాల కొరకు గంధమాదనం వెళ్ళినప్పుడు మణిమానుడికి అతడి సైన్యాన్ని సంహరిస్తాడు. భీముడు కుమే కుబేరుడిని చూసినప్పుడు ఆ పాప పరిహారం అయితే జరుగుతుంది. కుబేరుడి యొక్క భార్య పేరు భద్ర. ఇతడు నరవాహనుడు. ఇతడి వాహనాన్ని నరులు మోస్తారు. కుబేరునికి ఇంకా చాలా పేర్లు అయితే ఉన్నాయి. అలకదీప, ధనేశ్వర, ధనపతి, కైలాస నిలయ, నరవాహన, పౌలస్య, రాజరాజ, రాక్షసాధిపతి, రాక్షసేశ్వర, వైశ్రవణ, యక్షదీప, యక్షాధిపతి, యక్షపతి, యక్షరాజు అనే కుబేరుడికి అనేక పేర్లు అయితే ఉన్నాయి. అసలు కుబేరుడు ధనాధిపతిగా ఎలా అయ్యాడు? ఇప్పుడు చూద్దాం. ఒకసారి కుబేరుడు ఈశ్వర అనుగ్రహం పొందటానికి కాశీనగరానికి వచ్చి గంగా తీరంలో తీవ్రమైన తపస్సు చేశాడు. అతని కఠోర తపస్సుకు మెచ్చిన శంకరుడు పార్వతీ సమే సమేతంగా అయితే ప్రత్యక్షమయ్యాడు. పరమేశ్వరుని అమిత ప్రకాశాన్ని చూడలేక వైశ్రవణుని కళ్ళు అయితే మూతపడ్డాయి. దీంతో శివయ్య పాదాలను దర్శించుకోవడానికి తనకు చూపు ప్రసాదించమనైతే అతడు వేడుకుంటాడు. అర్ధనారీశ్వరుడైన శివుడు దర్శించి పక్కనే అమ్మవారు ఉండడంతో అసూయపడ్డాడు. నిరంతరం నిరంతరం అమ్మ శివుని వెంట ఉండటాన్ని అసూయపడి కుటిల మనసుతో ఆమె వంక చూశాడు. దీన్ని గ్రహించిన పార్వతి ఏ కంటితో అయితే నన్ను వంకరగా చూశాడో ఆ కన్ను పోతుందని వైశ్రవణుణ్ణి అయితే పార్వతీదేవి శపించింది. దీంతో శివపార్వతులను వేడుకోవటంతో తను శాపానికి తిరుగులేదని, కన్ను తెల్లగా కమిలిపోయినట్లు కనిపిస్తూ కురుపుగా ఉన్న అతడిని కుబేరుడు పేరుతో అయితే పిలుస్తారని ఆమె అయితే తెలిపింది. అసూయ అనేది ఎలాంటి వారికైనా ప్రమాదకారి అనే సందేశాన్ని అయితే ఇవ్వడానికి తను అలా చేశానని జగదాంబ అయితే చెబుతుంది. ఆ తర్వాత పార్వతీ పరమేశ్వరులు కుబేరుణ్ణి ఆశీర్వదించి నవనిధులకు అధిపతిగా చేశారు. అంతేకాకుండా గుహ్యకులు, యక్షులు, కిన్నెరులు, కింపురుషులు కుబేరుడే కుబేరుడే అధినాయకుడు. కైలాసానికి సమీపంలోని అలకనగరం రాజధాని అవుతుంది కాబట్టి అక్కడికే రావాలని కుబేరుడికైతే శివుడైతే ఆజ్ఞాపించాడు. పరమేశ్వరుని ఆజ్ఞ ప్రకారం దేవశిల్పి విశ్వకర్మ అలకపురినైతే సగర్వంగా సుందరంగా అయితే తీర్చిదిద్దాడు. ఆనాటి నుండి శివపార్వతుల ఆశీర్వాదంతో కుబేరుడు అయితే ధనాధిపతిగా అయితే అయ్యాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, అలానే ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. Thank you for watching. నమస్తే.